ఓకేనా? ఆగవే తల్లి. అరే దాన్ని ఓకే. ఏంటమ్మా ఏం చెప్తున్నా? దాదా మరి రావద్దు, అది చెవులు పట్టుకో, తాడొద్దులే, ఎగురుతుంది. ఆగు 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 ఆగు, ఏ ఆగు ఆగు మా బాబోయ్, ఆగు ఆగు ఇట్రా. తాడు పట్టుకుంటే రాదే, మేడను గుంజుకుని గొంతు నొప్పి వస్తుంది, చెవు రాదుమా నీకు.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజైతే నేను గేదె పాలు అయితే పిండుతున్నాను అనమాట. చాలామందికి డౌట్ కదా, నాకు పాలు పిండటం వచ్చా లేదా అని అయితే చాలామంది అడుగుతున్నారు. ఈరోజైతే చూడండి మీరందరూ.
హే హాయ్ ఆగు, కుదురుగుండవే, నాకు అసలుకే తీయటం రాదు. అటు ఇటు కదిలావనుకో దొలతాయి మొత్తం. హే హాయ్ కదలకు.
డైలీ గేదె పాలు తాగటం ఆరోగ్యానికి చాలా మంచిదండి బాబు. ఇలా బెరగొడ్లు ఉంటే మాత్రం పొద్దుగూకులు గేదె గేదె అంటూ నాకు అలవాటు లేదండి బాబు. మేమైతే బెరగొడ్లనే అంటామండి, నాకు అదే అలవాటు అనమాట. అందుకే మళ్ళీ ఇలా అంటున్నాను. ఏంటో వీడియో కోసం కొంచెం సేపు గేదెలని చెప్దాం అనుకున్నా కానీ నాకు మాత్రం బెరగొడ్లనే వస్తుంది. సర్లేండి, బెరగొడ్లు ఉన్న వాళ్ళకైతే చాలా లక్కీ అనుకుంటారు. కానీ వీటిని ఎక్కువ శాతం వీటికి చేసే పని కూడా చాలా కష్టంగానే ఉంటుందండి. వీటికి పొద్దున్నే నీళ్ళు తప్పాలి, మేత వేయాలి, చాలా పనులు ఉంటాయండి బాబు. వీటికి ఖర్చు కూడా చాలానే ఉంటుంది. తౌడు, మిక్చర్ ఇట్లాంటివి చాలానే ఉన్నాయి. ఏదైనా సరే అండి, కష్టపడితేనే ఫలితం ఉంటుంది. కష్టపడకుండా ఏది కూడా ఈజీగా రాదు.
ఈ బెరగొడ్లకు కూడా చాలా కష్టమే ఉంటుందండి. చాలా కష్టపడాలి. అంతే ఫలితం కూడా ఉంటుంది. కాకపోతే మనకి మామూలుగా మేమైతే హైదరాబాద్లో ఉంటాం కదా! అక్కడ లీటర్ పాలు వచ్చేసి 70, 80 ఉంటాయండి. కానీ ఇక్కడ లీటర్ వచ్చేసి అంత రేటు పడట్లేదనమాట. చాలా తక్కువే ఉంటుంది లీటర్ పాలు వచ్చేసి. ఇంత కష్టపడి ఇంత చేసే వాళ్ళకేమో రేటు తక్కువ ఉంటుంది. ఈ రోజుల్లో స్వచ్ఛమైన చిక్కటి గేదె పాలు దొరకటమే కష్టమైపోతుంది కదా! ఇలా పల్లెటూరుల్లో అయితే ఎలాంటి ఇబ్బంది ఉండదండి. కానీ సిటీల్లో ఉండే వాళ్ళకి చాలా కష్టము. ఏమంటారు, నిజమే కదా? ఏంటి స్వప్న ఇలా చెప్తున్నావు అనుకుంటున్నారా? నిజమండి బాబు. మేముండే ఏరియాలో అయితే పాలు కాదండి, అవైతే విషంతో సమానం అన్నమాట. ఎందుకంటే పాలలు పొడితో పాలు కలుపుతున్నారండి బాబు. ఏదో పొడితో పాలు కలిపి అమ్ముతున్నారనమాట. తెలిసిన వాళ్ళు చూశారు, చెప్పారు. ఇంకా అలా తెలిసి ఇంకా పాలు తాగాలంటే చాలా భయం కదా! నాకైతే పాలు మాకు చిన్నప్పటి నుంచి గేదెలు ఉండేయండి మా నాన్న వాళ్ళకి, అమ్మ వాళ్ళకి. నాకు కానీ పాలు అలవాటు లేదనమాట. నేను పెద్దగా పాలు తాగను. పెరుగు కూడా చాలా తక్కువ, ఎప్పుడో ఒకసారి. నాకైతే ఎలాంటి ఇబ్బంది ఉండదు. కానీ చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి రెగ్యులర్గా టీ, కాఫీ, పెరుగు ఇట్లాంటివి అలవాటు ఉన్న వాళ్ళకి ఆ పాలు కొనాలంటేనే భయమేస్తుంది. నేనైతే పాలు తీసుకొచ్చి తోడేసుకుంటామండి మేము ఉండే చోట. కానీ ఆ ఏరియాలో పొడులతో కలుపుతున్నారని తెలిసిన తర్వాత పిల్లలకి పెరుగు, పాలు ఇద్దామన్నా కానీ చాలా భయమేస్తుంది అనమాట. ఈ రోజుల్లో ఏ ఫుడ్ ఎలా ఎప్పుడు ఎలా కల్తీ అవుతుందో కూడా తెలియట్లేదు. ఇలా ఊరికి వచ్చినప్పుడు, పల్లెటూరులో ఉంటున్నప్పుడు స్వచ్ఛమైన ఇలా గేదె పాలు దొరికితే ఎంత బాగుంటుందో కదా! ఇలా గేదె పాలు తాగే అలవాటు ఎంతమందికి ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. అంటే కొంతమంది ఈ రోజుల్లో ఏంటంటే పొడులు కలుపుతున్నారన్న భయంతో కూడా తాగాలన్న ఇంట్రెస్ట్ కూడా పోతుందన్నమాట. కొంతమంది మానుకుంటున్నారు. అందుకని ఇలా అడుగుతున్నానండి. ఒరిజినల్ వాయిస్ ఉంచితే చాలా బాగుందండి వినటానికి. నాకైతే ఉంచుదాం అనుకుంటున్నాను. కాకపోతే పక్కన కొంచెం వేరే సౌండ్ వచ్చిందనమాట. టీవీ సౌండ్లు ఇట్లాంటివి వచ్చినాయి. ఇక అందువల్ల అయితే నేను ఎక్కువ ఒరిజినల్ వాయిస్ అయితే ఉంచలేకపోయాను. కానీ ఒరిజినల్ వాయిస్ ఉంచితే చాలా బాగుంటుందన్నమాట. పక్షుల అరుపులతో ఈ పాలు పిండేటప్పుడు ఇట్లా చాలా బాగుంది ఒరిజినల్ వాయిస్. కొంత అయితే ఉంచుదాం అనుకున్నాను కానీ కుదరలేదు. చాలామంది అడుగుతూ ఉన్నారనమాట, నీకు గేదె పాలు పిండటం వచ్చా అని. నాకైతే వచ్చండి. నాకు 12, 13 సంవత్సరాల అప్పటి నుంచి నేను గేదె పాలు అయితే పిండుతూ ఉంటానన్నమాట. మాకు ఫస్ట్ నుంచి గేదెలు ఉన్నాయి, అందువల్ల నాకైతే అలవాటే అండి పిండటము. మాకైతే అమ్మ వాళ్ళకి ఫస్ట్ నుంచి కూడా 3, 4 బెరగొడ్లు అయితే ఉంటాయండి పాలు ఇచ్చేవి. ఎప్పుడు కూడా పాలిచ్చేవి ఉంటూనే ఉంటాయి. అందువల్ల అయితే అలవాటే అనమాట. మాకు పెళ్ళైపోయిన తర్వాత నాకు ఇంకా మా అత్తయ్య వాళ్ళకైతే గేదెలు లేవండి. మా హస్బెండ్కి జాబ్ పరంగా మేమైతే హైదరాబాద్ వెళ్ళిపోయాము. ఇక అందువల్ల నాకైతే పాలు పిండటం కొంత అలవాటు అయితే తప్పిందనమాట. ఇప్పుడు కూడా తీస్తూ ఉంటాను ఊరికొచ్చినప్పుడు అప్పుడప్పుడు. కాకపోతే అలవాటు లేకపోవటం వల్ల కొంచెం చేతులు ఏళ్ళు నొప్పులు కనిపిస్తూ ఉంటాయి అనమాట. 2, 3 బెరగొడ్లు తీయాలంటే ఒకటైతే చక్కగా తీస్తానమాట. ఇదిగో ఇప్పుడైతే ఈ బెర్రకైతే పాలు పిండేసానండి. ఏంటి స్వప్న ఒక్కొక్కసారి గేదెలు అంటున్నావు, ఒక్కొక్కసారి వెరగొడ్లు అంటున్నావు అనుకుంటున్నారా? అలవాటు అయిపోయిందండి వెరగొడ్లు అనటమే. కాకపోతే ఏదో వీడియో కోసం అలా గేదెలు అని అయితే చెప్తూ ఉన్నాను అనమాట.
చూడండి, వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.